హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను మీ హరిత. ప్రేమోన్మాదులు తెగరెచ్చిపోతున్నారు, రెచ్చిపోతున్న కామాంధులు అని చెప్పి ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు మనం మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. దానికి సంబంధించి ఇక్కడ కొన్ని విషయాల్ని మనం పూర్తిగా గమనించినట్టయితే గనక, మొన్న నందికొట్కూరులో పెట్రోల్ పోసి తగలబెట్టేశాడు ఒక ఇంటర్ విద్యార్థిని ఒకడు. అయితే నిన్న పులివెందుల జిల్లాలో అక్కడ కూడా పదమూడు కత్తిఘాట్లతో ఒక ఇంటర్ విద్యార్థిని పొడిచి పొడిచి అత్యంత కిరాతకంగా చంపేశాడు ఒకడు. రెండు నెలల క్రితం తెల్లవారుజామున ముళ్ళ పొదల్లో పెట్రోల్ పోసి కాల్చి చంపేశాడు ఒకడు. ఇలాంటి ఘటనలు జరిగిన ప్రతిసారి కూడా మనం ఎప్పుడూ ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అవ్వాలి దీంట్లో, ప్రభుత్వాలు నిందితులను పట్టుకోవాలి, ఇరవై నాలుగు గంటల్లో పట్టుకోవాలి, ఏదో చేసేయాలి, వాళ్ళకి తగ్గ శిక్షలు వేసేయాలి, వాళ్ళని జైల్లో పెట్టేయాలి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే అని చెప్పి రకరకాలుగా మాట్లాడేస్తాం. ఒక రెండు రోజులు ఓ హడావిడి చేసేస్తాం, తర్వాత మాత్రం వాటి ఊసు కూడా ఎత్తాం మనం. అసలు ఇవన్నీ ఓన్లీ ప్రభుత్వాలే నిర్ణయం తీసుకోవాలా? ఇంకెవరు నిర్ణయం తీసుకోలేరా దీని మీద? అంటే ఏదో జరిగిన తర్వాత ప్రభుత్వాలకి నిర్ణయాన్ని వదిలేయాలి, అంతేగాని జరగక ముందు మాత్రం మనం జాగ్రత్తగా ఉండం. అసలు మనం మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళని ఎవరు ఫాలో అవుతున్నారు, మన పిల్లల చుట్టూ ఏం జరుగుతుంది అని తల్లిదండ్రులుగా మనం ఆరా తీసుకోవట్లేదు. అలాగే కాలేజీల్లో మరి వీళ్ళకి ఏం నేర్పిస్తున్నారు? ఎవరైనా ఇప్పుడు ఇలాంటి కొంచెం అనుమానాస్పద వ్యక్తులు పరిచయం అవుతున్నప్పుడు కానీ, ఏదో మాట్లాడుతున్నప్పుడు కానీ ఎందుకు మన ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండలేకపోతున్నారు? మరి వాళ్ళు సరైన సమయంలో సరే వాళ్ళకి కనిపెట్టలేకపోతున్నారు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు వాళ్ళని వేరే దృష్టితో చూస్తున్నారు కనిపెట్టలేనప్పుడు కనీసం మీ రోజువారీ వ్యవహారంలో ఇలా జరుగుతుంది, ఇలా మేము వెళ్తున్నాము, వెళ్తున్నప్పుడు నా వెనకాల ఒకడు ఫాలో అవుతున్నాడు అని చెప్పి మీరు మీ పేరెంట్స్కి ఎందుకు ఇన్ఫార్మ్ చేయట్లేదు? చేయాలి కదా. మరి ఇక్కడ ఆడపిల్లల్లో కూడా తప్పులు ఉన్నాయి కదా. ఓన్లీ ఆ మగపిల్లల్నే వాళ్ళు అత్యంత కిరాతకంగా పదమూడు కత్తి పోట్లు పొడిచి చంపేశాడు ఒక వ్యక్తి అని అంటే, ఎవరో తెలియని వ్యక్తి వచ్చేసి మీద పెట్రోల్ పోసి కాల్చేస్తాడా? ఎవరో తెలియని వ్యక్తి వచ్చేసి పదమూడు కత్తిపోట్లతో అత్యంత కిరాతకంగా పొడిచి పొడిచి చంపాడు అని అంటే ఎంత కసితో ఉంటే చేస్తాడు అలాంటి పని? సో ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన విషయాలు. మరి అలాంటప్పుడు ఎందుకు మన ఆడపిల్లలకి మనం సరిగ్గా ఉండమని నేర్పలేకపోతున్నాం? నీ చుట్టూ ఏం జరుగుతుందో ఇంట్లో వాళ్ళకి చెప్పలేని పరిస్థితులు మనం ఎందుకు కల్పిస్తున్నాం? పేరెంట్స్గా, టీచర్స్గా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఇవి ఓన్లీ ప్రభుత్వాలు మాత్రమే చర్యలు తీసుకోవాలి ప్రతిసారి అంటే తీరా జరిగిపోయాక అంతా నష్టం అంతా జరిగిపోయిన తర్వాత ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయి. జరగక ముందు మాత్రం కాపాడేది పేరెంట్స్, టీచర్సే. సో మరి మన పిల్లలకి సరైన గైడెన్స్ మనం ఇవ్వలేకపోతున్నామా, ఇక్కడ గైడెన్స్ ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నామా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అంశం. మరి పిల్లలు ఒకవేళ వాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారు? పేరెంట్స్కి చెప్పలేకపోయినా అన్నయ్యలు ఉంటారు కదా, అన్నలో తమ్ముళ్ళో ఎవరొకరు ఉంటారు, వాళ్ళతో చెప్పుకోవచ్చు. పోనీ చెప్పలేని పరిస్థితుల్లో కనీసం ఎవరినైనా తోడైనా తీసుకెళ్ళొచ్చు కదా. ఇలాంటి వాతావరణంలో మనం ఉన్నప్పుడు ఏదో జరుగుతుంది అని సందేహం వచ్చినప్పుడు కనీసం పక్కన వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇవాళ మనం ఉన్నామంటే ఇక్కడ చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వాలా లేకపోతే మన సమాజమా? ఇక్కడ షర్మిల ఘటన చూస్తే మనం పులివెందుల్లో జరిగింది. ఆ అమ్మాయిని ఎప్పటి నుంచో వాడు ఫాలో అవుతున్నాడంట. మరి ఫాలో అవుతున్నప్పుడు ఆ అమ్మాయి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పొచ్చు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళకి కలగజేసుకొని కూడా మాట్లాడొచ్చు. ఏ ఏంట్రా నువ్వు రోజు ఈ అమ్మాయి వెనకాల తిరుగుతున్నావు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి మాట్లాడలేరా? మాట్లాడకూడదా? మాట్లాడొచ్చు. అలా సొసైటీ సైడ్ నుంచి ఇనిషియేట్ తీసుకోవడం రావట్లేదు. ఇక్కడ ఈ అమ్మాయిలు కూడా ఏ విషయాన్ని ఇంట్లో చెప్పాలో ఏ విషయాన్ని చెప్పకూడదో తెలియట్లేదు. వీళ్ళు ఇలా చెప్పకుండా ఇంట్లో చెప్పకుండా తప్పు చేసినట్టయితే కనుక అవతల వాళ్ళకి అనవసరంగా ఆశలు కల్పించినట్టే. వీళ్ళు చెప్పట్లేదు, ఎవరికి ఇన్ఫార్మ్ చెయ్యట్లేదు అని అంటే అవతల వాళ్ళకి వీళ్ళేదో తెలిసి తెలియక ఆశలు కల్పిస్తున్నట్టే. వీళ్ళు ఎందుకు చెప్పట్లేదు, ఇంట్లో వాళ్ళకి భయపడి చెప్పట్లేదేమో. కానీ అవతల తిరిగేవాడు ఏమనుకుంటాడు, ఈ అమ్మాయి ఇంట్రెస్ట్ చూపిస్తుంది కాబట్టి వాడు ఇంకా తిరుగుతాడు, సడన్గా ఏదో ఒక రోజు వచ్చి ఇలా పొడి చేసి పోతాడు. ఇదే జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ ఈ జరిగిన దారుణాల్లో ఇక్కడ అమ్మాయిల తప్పులు కూడా ఉన్నాయేమో అని నా డౌట్. ఎందుకనంటే ఇక్కడ ఎప్పుడు ప్రతిసారి అబ్బాయిలనే నిందించడం తప్పు కాదు. తప్పు అనేది జరిగినప్పుడు రెండు వైపుల నుంచి కూడా రెండు చేతులు కలవందే చప్పట్లు సౌండ్ రావు అన్నట్టు అలా జరుగుతుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఈ అమ్మాయిలు పదమూడు సార్లు కత్తితో పొడిచేంత ద్వేషం ఒక మనిషికి ఎందుకు ఉంటుంది, ఎందుకు వస్తుంది అసలు? అంతలా అమ్మాయి ఆ అమ్మాయి మీద గ్రడ్జి పెంచుకోవాల్సిన అవసరం ఏంటి? ప్రేమలో అయితే గ్రడ్జి ఉండదు కదా, ప్రేమే ఉంటుంది. కానీ కానీ ఉన్మాదులుగా మార్చేస్తున్న సంఘటనలు ఏంటి? వాళ్ళ ప్రవర్తన తీరు ఎందుకు మారింది అలా ఉన్మాదులుగా ప్రేమ అనే పేరుతో వెనకాల పడితే? సో ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదో జరగగానే ప్రభుత్వాలు ఏదో చేసేయాలి మనల్ని, వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి అరెస్టులు చేసేయాలి అని చెప్పి ఒక మాట అయితే అనేస్తాం మనం. కానీ నిజానికి వీటన్నిటి గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. సో కాబట్టి ఎక్కడ జరుగుతున్నాయి అన్నది ఒకసారి మనం ఆలోచించినట్టయితే పిల్లలు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళు ఎటు తిరుగుతున్నారు, వాళ్ళ ఫోన్లు ఏంటి అన్నది పేరెంట్స్కి ఒక అవగాహన ఉండాలి. అలాగే టీచర్స్ కూడా ఏదైనా ఇలాంటి ఒక సమస్య వస్తే వాళ్ళు ఎలా సాల్వ్ చేసుకోగలగాలి అని చెప్పి ఓన్లీ బుక్స్లో ఉన్న లెసన్సే కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉండాలి. సో ఈ రకంగా ఫ్రెండ్స్ అయినా అట్లీస్ట్ కొంత వీళ్ళకి సలహాలు ఇచ్చే, మంచి మంచి సలహాలు ఇచ్చే ఫ్రెండ్స్ అన్నా ఉండాలి. సో మరి ఇక్కడ బాధ్యత ఓన్లీ ప్రభుత్వాలదే కాదు, మన మీద కూడా ఉంది, సొసైటీ మీద హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. సో మరి ఏది దేనికి ముందుకు రాకుండా ఓన్లీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మాత్రమే ఒక మాట అనేసి పక్కకి వెళ్ళిపోవడం అయితే కరెక్ట్ అని నా ఉద్దేశం అయితే కాదు.